Welcome to T9 News. నేను మీ విష్ణు. ఇక్కడ ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం బాదేపల్లి దగ్గర పెద్దగుట్ట దగ్గర ఒక ధర్నాలు నిర్వహించినట్టుగా అక్కడ స్థానికులు పిలుపునివ్వడం జరిగింది. స్థానిక నాయకులు. ప్రాబ్లం ఏంటంటే అక్కడ మొత్తానికి రంగనాయక స్వామి టెంపుల్ పెద్దగుట్ట పైన ఉంటుంది. చారిత్రక కట్టడం. నిజం చెప్పాలంటే స్వయంభుగా వెలిసిన భగవంతుడైన అక్కడున్న పరిస్థితి 750 సంవత్సరాల చరిత్ర ఉన్న పరిస్థితి. అక్కడ కొలను అంటే గుండాన్ని మూసివేసిరని చెప్పేసి పెద్ద గొడవ స్టార్ట్ అయింది. దానికి హిందూ మతానికి సంబంధించిన వాళ్ళు, ఇతర పార్టీ నాయకులు, అంటే పార్టీలకు అతీతంగా అక్కడ హిందూ మతానికి సంబంధించిన వాళ్ళు, ఇతర వాళ్ళు కూడా చాలామంది వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు అలా తీసేయడం కరెక్ట్ కాదని. ఈ యొక్క దేవాలయాన్ని ఇంకా పెద్దదిగా చేసే క్రమంలో దాన్ని మూసేసే లెక్కల కొంచెం వాస్తుకు లేదు అనే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. దేవుడు ఉన్నప్పటి నుంచి, దేవుడు వెలిసినప్పటి నుంచే ఉన్న గుండము, ఇప్పుడు వాస్తు ఏంటి, అది కరెక్ట్ కాదు, దాన్ని అలాగే పెట్టేసి మన మందిర నిర్మాణం చేయడం బెటర్ అని చెప్పేసి అక్కడున్న స్థానికులు అనేది చెప్పడం జరుగుతుంది. దీని గురించే ఇంకొక విషయం ఏంటంటే ఆ కొలను నుంచి పక్కనే ఉన్న గంగాపురం లక్ష్మీ చెన్నకేశవ స్వామి టెంపుల్, అక్కడ బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి, అందరికీ తెలిసిన విషయమే. అక్కడి వరకు ఆ యొక్క కొలను వరకు ఒక రహస్య ద్వారం ఉంది అంటే వినికిడిగా ఈ మాట అయితే వినిపిస్తుంది. అందులో ఒకప్పుడు ఒక గోవు అందులో పడిపోయి ఆపై ఆ కొలనులో పడ్డ యొక్క ఆవు గంగాపురం కొలనులోకి వచ్చింది అనే విషయంలో ఒక వినికిడి మాటలు అయితే ఉన్నాయి. సో దీని గురించి మాత్రం ఈరోజు చర్చ. మొత్తానికి ఈరోజు ఏంది పరిస్థితి అసలు? అంటే అధికారులు ఎవరన్నా చెప్పారా, లేకపోతే ప్రజాప్రతినిధులు ఎవరన్నా చెప్పారా, లేకపోతే ధర్మకర్త రవితేజ గారు ఒకరే ఈ నిర్ణయం తీసుకొని ఆ యొక్క కొలను మూసేసే ప్రయత్నం చేశారా? దీని గురించే చర్చ జరుగుతుంది ఈరోజు. దీని గురించి మన వాళ్ళు ఏం మాట్లాడతారో తెలుసుకుందాం. సార్, T9 news నుంచి మాట్లాడుతున్నాం sir.
Sir చెప్పండి.
Sir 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 thank you sir. Sir, ఇక్కడ జడ్చర్ల బాదేపల్లి పెద్దగుట్ట పైన ఒక కొలను అనేది మళ్ళీ పునర్నిర్మించే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
అది పునర్నిర్మాణం అనేది తెలియదండి. వాళ్ళు ఎవరో ఆ గుర్తు తెలియని వ్యక్తులు నిన్న ఆ నీటి కొలను ఏదో పూర్తి చేసిండని ట్రై చేసిండ్రు.
ఓకే,
దాని గురించి ఇమీడియట్ గా జిఏ గారు రెస్పాండ్ అయ్యారు. నేను కూడా మా వెళ్ళినా, నేను గత ప్రజలంతా వెళ్ళిన చూసినాము. అది ఎవరు చేసిండ్రు ఏం లేదనేది కూడా మన పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు.
yes sir. Okay
enquiry చేసి అది ఎందుకోసం చేసిండ్రు, వాళ్ళు ఏమంటే పబ్లిక్ టాక్ ఏమంటే ఏదో గుప్త నిధుల కోసం చేసిండ్రు సార్, అది చేసిండ్రు సార్ అని ఒక కంప్లైంట్ ఇచ్చిండ్రు. దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది సార్. అది Enquiry చేసిన తర్వాత వాళ్ళు ఎవరనేది తెలిసి ఎంతటి వారైనా వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
sir. Yes sir.
ఇంకా ఆ గుడి నుంచి సార్ ఇప్పుడు ఏమంటే ఒకటి కమిటీ కూడా ఏర్పాటు చేయాలని చెప్తుండ్రు పబ్లిక్ అందరూ. దీనికి ఒక కమిటీ పెట్టండి సార్.
Sir sir
మన జడ్చర్ల ప్రముఖులతో మన గౌరవ ఎమ్మెల్యే గారితో అందరు పెద్ద మనుషుల సమక్షంలో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ వాళ్ళు చేసే సూచనల ప్రకారము, వాళ్ళు ఎటువంటి సూచన వల్ల సలహాల ప్రకారం దాన్ని ఎట్లా డెవలప్మెంట్ చేయాలని అయితే మనం చూసి చెప్తాం సార్.
sir
అప్పుడు
సార్ ఇక్కడ ఇప్పుడు ఆలయ నిర్మాణం అనే కార్యక్రమం జరుగుతుందంట అక్కడ, నిజమేనా
ఇప్పుడు ఆలయ నిర్మాణం ఏం లేదు సార్, ఆల్రెడీ పాత గుడి ఉంది సార్. అది ఇప్పుడు జమానా కింద పురాతనమైన దేవస్థానం అది.
సార్?
ఇప్పుడు నిర్మాణం అంటూ అక్కడ ఏమి జరుగుతలేదు.
ఓకే, నిర్మాణం జరుగుతున్నట్లుగా కొన్ని పోస్టర్లు రిలీజ్ చేసిరు వాళ్ళు
నేను చూడలేదు సార్, నేను ఈరోజు ఫస్ట్ టైం వెళ్ళింది అక్కడికి, గుట్ట మీదకి వెళ్ళిన.
సార్.
అక్కడ అదొకటే ఆ ఇష్యూ అయింది కనుక దాని మీద నేను చుట్టుపక్కల అంతా అబ్జర్వ్ చేయలేదు. మళ్ళీ అంటే నిర్మాణము అంటే నిర్మాణం అయ్యేందుకు ఎవరు కడుతున్నారు సార్ దాని మీద? ఇప్పుడు ఇంతకుముందు అంటే దానికి ఎటువంటి కమిటీ లేదని తెలిపింది.
సార్ సార్ ఇంకో విషయం sir.
కాబట్టి దాన్ని అది ఏమైనా విషయాలు తెలిస్తే మీకు సార్ నేను చెప్తాను సార్ దాని గురించి.
Okay sir, thank you very much sir.
Yeah welcome sir, welcome.
Yeah sir, thank you sir. మొత్తానికి ఎంఆర్ఓ సార్ వల్ల ఇక్కడ తెలిసిన విషయం ఒకటి ఏంటంటే గుప్త నిధుల కోసం కూడా తవ్విరు అన్నట్లుగా ఒక కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగిందంట. సో దాని గురించి కూడా మన చర్చలు జరుగుతాయి సార్, తెలుసుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది.
నమస్తే సీఎం మాట్లాడుతున్నా.
సార్ సార్ నమస్కారం సార్. సార్ T9 news నుంచి మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి.
సార్ ఇప్పుడు మన జడ్చర్ల పెద్ద బాదేపల్లి పెద్దగుట్ట పైన ఒక ఇష్యూ కొలను అనేది మూసిరని చెప్పేసి అని ఒక నిరసనలు వ్యక్తం చేసినట్టు కూడా కనిపిస్తుంది. సో దీన్ని మీరు దీని గురించి అప్డేట్ చెప్పండి సార్ మీరు.
రాస్తారోకోలు కానీ ఏం జరగలేదు కదా?
సార్ అక్కడ కొంతమంది నిరసన వ్యక్తం చేసినట్టు కదా సార్, ఆ కొలను మూయడం కరెక్ట్ కాదని చెప్పేసి ఖండించడం స్థానిక నాయకులు సార్, ఆ విధంగా
అవును, ఎవరైతే స్థానిక నాయకులు అందరూ కూడా ఆ కొలం దగ్గరికి విజిట్ చేయడం జరిగింది.
సార్.
ఆల్రెడీ అది మాకు రాత్రి నైట్ మా దృష్టికి రావటం వల్ల దాన్ని ఆ కొలనే రీఓపెన్ చేయించినాం.
సార్
ఒక 20% వరకు ఇంకా రీఓపెన్ కానీ అది కానీ వర్కౌట్ అయితే మనకి క్లియర్ అయిపోతుంది.
సార్ అక్కడ మందిర నిర్మాణం జరుగుతుంది అని చెప్పేసి ఒక టాక్ తోటి చేసిరంట, నిజమేనా
అవును.
సార్? హలో నమస్కారం అన్న.
నమస్తే అన్న.
ఇక్కడ మాట్లాడుతున్నది వెంకటేష్, పెద్ది వెంకటేష్ గారు, కౌన్సిలర్గా కూడా పోటీ చేశారు బీఆర్ఎస్ నాయకులు.
అన్నా.
అన్నయ్య మీరు లైవ్లో ఉన్నారు ఇప్పుడు.
నమస్తే, చెప్పండి.
అన్నగారు జడ్చర్ల నియోజకవర్గం జడ్చర్ల స్థానికంగా బాదేపల్లి పెద్దగుట్ట పైన ఈ యొక్క దేవాలయానికి సంబంధించిన Ranganayaka Swamy temple దగ్గర ఏంటన్న ఇష్యూ ఏంటి, ప్రాబ్లం ఏంటి అక్కడ?
అది రంగనాయక స్వామి టెంపుల్ 700 సంవత్సరాల నుంచి చరిత్ర ఉంది అన్న.
ఓకే
స్వయంభూ టెంపుల్ అది.
ఓకే
చోళుల కాలంలో అప్పుడు స్వయంగా వెలిసిన టెంపుల్ అది.
ఓకే
టెంపుల్ వెలిసినప్పుడే టెంపుల్ ముందల గుండం ఉన్నది టెంపుల్ కానుకొని.
ఓకే.
అయితే అప్పుడు 700 సంవత్సరాల క్రితం కాబట్టి అప్పుడు ఈశాన్యం మూలన ఆగ్నేయం మూలన అనేది అట్లాంటివి అనేది ఏం కూడా తెలియదు. అది ఆటోమేటిక్ వెళ్తున్న టెంపుల్.
ఓకే. కొలను.
మధ్యలో దాదాపు ఒక 70 ఏళ్ళ కింద
హ్మ్.
పైన స్లాబ్ ఉండదు దేవునికి, రంగనాయకుల స్వామికి.
ఓకే.
అయితే ఒక 70-80 ఏళ్ళ కింద స్లాబ్ వేసిండ్రు. వేస్తే కూడా ఆ స్లాబ్ ఎగిరిపోయింది.
ఓకే.
అంటే ఆయన దేవుని సిస్టమ్ ఏంటంటే ఓపెన్ గా పడుకొని ఉంటాడు అన్నట్టు.
ఓకే. స్వయంభుగా గంగాదేవి తల్లే ఆయనకు అభిషేకాలు చేస్తున్నట్టు.
వర్షానికి వర్షం పడ్డా కానీ నీళ్లు మీద పడతాయి, వచ్చి గుండంలో వచ్చేస్తాయి ఆ వాటర్.
ఓకే.
ఇక్కడ ప్రజలంతా కూడా బాదేపల్లి, జడ్చర్ల, కారంపేట ప్రజలు కాకుండా చుట్టుముట్టు కూడా చాలా విలేజ్ నుంచి కూడా ప్రజలు వస్తారు.
అవునవును.
ప్రజలంతా వచ్చి ఆ గుండంలో కాళ్ళు కడుక్కొని ఆ నీళ్లను ఇంటికి కొన్ని పట్టుకొని పోతారు. ఇంకేమైనా ఎవరికైనా సుస్థ అయినా తాగుతారు.
ఓకే.
అది అది నడుస్తుంది అన్నట్టు
యాహ్! భక్తుల నమ్మిక అది.
భక్తుల నమ్మిక.
యాహ్!
అట్లాంటి ఈ గుండాన్ని
ఆ!
రవితేజ గారు అని అక్కడ ట్రస్టీగా ఒకటి ఫార్మ్ రిజిస్ట్రేషన్ చేసి అతను అంటే ట్రస్ట్ వాళ్ళు ఎవరు మెంబర్స్ ఉన్నారో మనకు తెలియదు.
Okay. ఓకే.
స్థానికులు పెద్ద మనుషులు, పాత బజార్లో ఉన్న ప్రజలు కానీ బాదేపల్లిలో కూడా పెద్ద మనుషులు చాలా మంది ఉన్నారు.
ఓకే.
మాదంతా 70-80 ఏళ్ళ కింద కుటుంబం మాది.
ఓకే.
బాదేపల్లి పట్టణం అనేది లేని సమయంలో ఉన్న మా పాత బజార్లో స్టార్టింగ్ లో ఉన్న గుడిసెలల్లో మాది ఒకటి అన్నట్టు.
ఓకే.
స్టార్టింగ్ లో ఉన్న 10-20లో మాది ఒకటి. ఇప్పుడు బాదేపల్లి పెద్దగా విస్తరించిపోయింది. జడ్చర్ల, కౌరంపేట అంతా అటాచ్ అయిపోయినాయి,
జనాభా పెరుగుతూనే ఉంది గదా!
పెరుగుతూనే ఉంది.
యాహ్!
అయితే ఏంటంటే పాత వాళ్ళకి ఎవరికి కూడా సమాచారం లేకుండా ఆ గుండం పూయడము, గుండం మూసేయడము అనేది అది అందరు కూడా ఖండించిండ్రు, అలా చేయొద్దని చెప్పేసి.
ఓకే. అవును. ఓకే.
స్వయంగా వెలిసింది ఆ గుండము. ఈస్ట్ ఈశాన్యం మూలకుందా, ఆగ్నేయం కుందా, ఈస్ట్ కుందా, వెస్ట్ కుందా అనేది కాదు కదా. దేవుడు స్వయంగా అక్కడ గర్భగుడిలో పడుకొని ముందల గుండంలోకి ఆయన మీద పడ్డ వర్షం కానీ నీళ్లు కానీ ఏదైనా కానీ గుండంలోకి వెళ్ళిపోతాయి. గుండంలో ఎప్పుడు కూడా నీళ్లు ఉంటాయి,
యాహ్! ఆయనను తాకి వస్తున్నాయి అక్కడికి.
తాకి వస్తున్నాయి అన్నట్టు.
యాహ్!
అవి పవర్ఫుల్ అది.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఈశాన్యములకు ఎక్కడో గుండం కడితే ఆయన తాకి మళ్ళా గుండంలోకి పోవు కదా నీళ్ళు అయితే.
అవునవును.
ఇదేమో స్వయంగా వెలిసింది కాబట్టి ఆటోమేటిక్ అక్కడ ఉంటది అన్నట్టు సిస్టమ్.
కానీ ఇప్పుడు మందిరాన్ని నిర్మించాలి అంటే ఇది ఇలా ఉండాలి, ఇలా తీసేయాలని ఒక పరిస్థితి ఏర్పడి వాళ్ళు తీసేశారని ఒక టాక్ ఉంది.
ఇప్పుడు స్వయంగా వెలిసిన విగ్రహం కానీ స్వయంగా వెలిసిన గుండం కానీ యాక్టివ్ పెట్టి నువ్వు చుట్టూ ఎంతనన్నా డెవలప్ చేయొచ్చు.
ఓకే.
ఎన్ని కోట్లన్నా ఎన్ని వందల కోట్లు పెట్టి అన్నా 5 కోట్లు శాంక్షన్ అయింది అన్నారు, మళ్ళీ ఎంత డెవలప్ అయినా చేసుకోవచ్చు. కానీ అది మాత్రం స్వయంగా వెలిసిన విగ్రహం కానీ స్వయంగా వెలిసిన గుడి, గర్భగుడి ముందల గుండము యాక్టివ్ ఉండాలి. ఏ విధంగా ఉంటుందో అదే విధంగా.
ఓకే. ఓకే.
అది మన బాదేపల్లి ప్రజలకు కానీ అది జడ్చర్ల ప్రజలకు కానీ ఒక సెంటిమెంట్ అన్నట్టు. ఆ గుండంలో నీళ్లు ఇట్లా వచ్చి కడుక్కొని వచ్చి నీళ్లు ఏ విధంగా ఉన్నా ఏ కండిషన్ లో ఉన్నా కూడా పోయి కాళ్ళు చేతులు కడుక్కుంటారు.
అవును. యాహ్! ఇప్పుడు శ్రావణ మాసంలో ఉత్సవాలు కూడా ఉన్నాయనుకుంటా. అక్కడ.
ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసం నెల రోజులు అక్కడ మొదటి శనివారము, మొదటి సోమవారము అట్లా కంటిన్యూ కూడా రెగ్యులర్ గా లోకల్ పీపుల్ కానీ బయట నుంచి కూడా చాలా మంది వస్తారు ప్రజలు అక్కడికి.
అవును.
మంచిగా వచ్చి దర్శనం చేసుకొని వెళ్తారు. మేము అప్పట్లో మేము చిన్న ఉన్న సమయం ఈ మూమెంట్ లో మొత్తం మెట్లే, ముందు నుంచి మెట్లు, అంతా మా యంగ్ ఏజ్ లో ముందు నుంచి వెళ్ళిపోతుంటే మేము. కొద్ది ఏజ్ ఎక్కువ వాళ్ళు బ్యాక్ సైడ్ నుంచి మెట్ల పొంట వస్తుంది, వచ్చి మంచిగా చల్లటి వాతావరణము, ప్రశాంతంగా ఉంటుంది అక్కడ.
ఓకే. ఒక రకమైన పర్యాటక క్షేత్రంగా కూడా ఉంది అక్కడ అన్నట్టు.
ఇప్పుడు రోడ్డు అయినాక ఇంకా ఈజీ అయిపోయింది అనుకో, వెహికల్ వెళ్ళిపోవచ్చు. టూ వీలర్ అయితే సేఫ్గా వెళ్ళొచ్చు, కొద్దిగా ఫోర్ వీలర్ అంటే కొద్దిగా హైట్ ఎక్కువ ఉంది కాబట్టి కొద్దిగా ఇబ్బంది కావచ్చు.
ఓకే. ఇప్పుడు దాన్ని పునర్నిర్మించే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఇక నాయకులు ప్రభుత్వము చేయాల్సిన పని అది. ఇప్పుడు రోడ్డు వరకు అయితే గత ప్రభుత్వం బీఆర్ఎస్ హయాంలో రోడ్డు మంచిగా పడ్డది. రోడ్డు పైకి మిషన్ భగీరథ వాటర్ ట్యాంక్ వేసిండ్రు, అక్కడ మంచి రోడ్డు సౌకర్యం ఏర్పడ్డది.
అవును. ఓకే.
ఇప్పుడు పైన దేవాలయం డెవలప్మెంట్ కు ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే గారు కృషి చేసి అభివృద్ధి చేస్తే దేవుని ఆశీస్సులు మంచిగా ఉంటాయి అందరికి.
ఓకే అన్న. Thank you. Thank you very much. మొత్తానికి ఇక్కడ కొలనుకు ఇటు భగవంతునికి ఎటువంటి ఇబ్బంది జరగకుండా మందిర నిర్మాణం చేయాలని చెప్పేసి ఇక్కడ పెద్ది వెంకటేష్ గారు అయితే చెప్పడం జరుగుతుంది.
మనుషులు అందరు ఒపీనియన్ తీసుకొని అందరూ మూసేద్దామని అంటే ఓకే, అందరు ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు కదా.
Yes. Yes. Exactly.
ఇప్పుడు ఊర్లో పెద్ద పాపులేషన్ ఉంది, దాదాపు 30-40 వేల మంది పాపులేషన్ ఉంది. అంతమంది నో అన్నప్పుడు మనం ఒకరే డిసిషన్ తీసుకోవడం తప్పు ఎవరైనా సరే. ఆ ప్లేస్ లో
యా! అక్కడ ఉన్న పరిస్థితి కూడా ఒక రకమైన చరిత్రనే మనము భూస్థాపితం చేసిన పరిస్థితి ఏర్పడుతుంది అది.
చరిత్రను కనుమరుగు చేయొద్దు కదా, తప్పు కదా.
Yes. Yes. Exactly. Yeah!
చరిత్రను కనుమరుగు చేయొద్దు. మనం ఎవరము, అది స్వయంభూ వెలిసిన టెంపుల్, మనం చరిత్రను కనుమరుగు చేయడానికి తప్పు కదా. అది యాక్టివ్ ఉండాలి. అదే విధంగా పెట్టేసి నువ్వు చుట్టూ ఎంతనైనా డెవలప్ చేయి, ఎన్ని వందల కోట్లు పెట్టి డెవలప్ చేసినా పబ్లిక్ అంత వస్తారు.
Yeah!
మరో యాదగిరి గుట్ట మాదిరిగా ఇక్కడ మరో మన్యంకొండ మాదిరిగా అంత పెద్ద గుట్ట, అంత యాదగిరి గుట్ట అంత కాకుండా మన్యంకొండ అంత స్థాయిలో ఇక్కడ డెవలప్ అవుతుంది.
Yes. Yes.
Ranganatha స్వామి వారి ఆశీర్వాదం ప్రజలకు మంచిగా ఉంటుంది.
అభివృద్ధి ఎంత చేస్తే అంత పర్యాటక క్షేత్రంగా మారుతుంది, అక్కడికి అంతమంది భక్తులు రావడం జరుగుతుంది. ఆ యొక్క డెవలప్మెంట్ కూడా ఆ విధంగా ఉండాలి కూడా. స్థానిక ఎమ్మెల్యే దీని మీద ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకొని ఒకసారి ఫోకస్ పెట్టేసి ఆ యొక్క దేవాలయాన్ని మళ్ళీ ఇలాగే కొంచెం పెద్ద ఎత్తున నిర్మించాలని చెప్పేసి ఇక్కడ స్థానికులు కోరుకుంటున్నారు. ఓకే అన్న, thank you, thank you very much.
Thank you అన్న, ధన్యవాదాలు.
Thank you, thank you.
T9 news social media చాలా యాక్టివ్ ఉన్నది. ఈ విధంగానే ప్రతి కార్యక్రమంలో జడ్చర్లలో అవుతున్న అన్ని కార్యక్రమాలకు చాలా చురుకైన పాత్ర పోషిస్తున్నారు. ఇదే విధంగా ఎల్లప్పుడూ ఉండాలని ఆశిస్తున్నామన్నా.
ఓకే అన్న, thank you, thank you very much అన్న. తప్పకుండా ఉంటాం మీకు. Thank you అన్న, thank you very much అన్న.
Thank you అన్న, ధన్యవాదాలు, నమస్కారం.
Thank you, thank you. MRO గారు చెప్పింది, సిఐ గారు చెప్పింది, మొత్తానికి వాళ్ళకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండానే అక్కడ ఆ గుండం పూడ్చివేత అనేది జరిగింది, తర్వాత తీయడం జరిగింది అనేటివి మనకు స్పష్టంగా తెలియడం జరిగింది. సార్ దీని గురించి వీళ్ళతో కూడా ఒకసారి మాట్లాడదాం. దీని గురించి ఇప్పుడు బీజేపీ పార్టీ మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు సాహితీ రెడ్డి గారితో ఒకసారి మాట్లాడదాం. హలో మేడం, నమస్కారం మేడం.
నమస్తే అండి,
మేడం మీరు లైవ్లో ఉన్నారు మేడం.
చెప్పండి సార్.
మేడం ఇప్పుడు ఈరోజు జడ్చర్ల మన పెద్దగుట్ట పైన ఏంటి ప్రాబ్లం ఏంటి అక్కడ అసలు?
ఇది వందల సంవత్సరం క్రితం నాటి, ఇక్కడ పెద్దలు చెప్తున్న ప్రకారం అయితే 750 సంవత్సరాల క్రితం నాటి పురాతనమైన రంగనాయక స్వామి గుట్ట అది.
Okay madam.
అది ఇంతకు ముందుకు పూర్వము ప్రతిరోజు డే బై డే అట్లా వెళ్ళే వాళ్ళంట.
Okay
ఏదైనా ఇంట్లో శుభకార్యాలు కానీ అశుభకార్యాలు అయినా అక్కడ ఉండేటువంటి గుండంలో కోనేటిలో వాటర్ తీసుకొచ్చి శుద్ధి చేసుకునే వాళ్ళంట.
ఓకే
ఇప్పుడు మాత్రం ఆ కోనేరును నిన్న ఎవరికి చెప్పకుండా ఆ ఆలయ ధర్మకర్తని చెప్పుకునేటువంటి వాళ్ళు మూసేసిర్రు.
ఓకే
అది ఇష్యూ అన్నట్టు.
మేడం. ఇప్పుడు మీరు మేడం చెప్పండి మేడం.
అది ఏదంటే స్వయంభూ రంగనాయక స్వామి టెంపుల్, అది స్వయంభూ కాబట్టి దానికి చాలా విశిష్టత ఉంది. అది చెప్పకుండా అక్కడ చెట్లు కొట్టేయడం కానీ డెవలప్మెంట్ అంటే ఒకరికి ఏదైనా చేస్తున్నప్పుడు ఏ పర్మిషన్ వచ్చినా ఏదన్నా ఇంత పెద్ద మున్సిపాలిటీ కదా జడ్చర్లలో, అందరినీ పిలిచి చెప్పి వాళ్ళు కూడా చెప్పి చేయించాల్సిన బాధ్యత. వీళ్ళంతకు వీళ్ళే అక్కడ వాస్తు బాగాలేదని చెప్పేసి నిన్న అమావాస్య ఉందని ఇష్టం వచ్చినట్టు అది క్లోజ్ చేయడం జరిగింది.
ఏదో గుప్త నిధుల కోసం తవ్విర్రు అని చెప్పేసి ఒక వినికి.
ఆ కోణంలో కూడా అంటున్నారండి ప్రజలు, అక్కడ ఉండే వాళ్ళు అంటున్నారు. ఎందుకంటే నిన్న అమావాస్య రోజు చేసిరు, వాళ్ళు ఏదో తవ్వినట్టున్నారు, ఏదో దేనికోసమో వెతకడం కోసమే చేసిరేమని అక్కడ ఉండే పబ్లిక్, అక్కడ దగ్గరలో ఉండే వాళ్ళు మాట్లాడుతున్న మాటలు అన్నట్టు.
అక్కడ వాళ్ళు ఆలయ నిర్మాణం చేపడుతున్నామని చెప్పేసి ఒక అందరికీ పబ్లిసిటీ చేశారట.
ఇప్పుడు ఆలయ నిర్మాణం చేపడుతున్నప్పుడు ఇంత పెద్ద జడ్చర్ల మున్సిపాలిటీలో చెప్పాల్సిన బాధ్యత ఉంది కదండి. అది ఒక్కరికి సంబంధించింది కాదు కదా, ఒక్కరికి సంబంధించింది కాదు కాబట్టి ఆలయ నిర్మాణం ఉన్నప్పుడు నువ్వు ఆలయ నిర్మాణం చెయ్యండి, అంతేగాని కోనేటిని మూసేసి, మనం ఇప్పుడు ఎక్కడైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు కోనేటి అనేది ఇన్ని వందల సంవత్సరాల క్రితం నాటిది అని దాన్ని ఇంకా మంచిగా డెకరేషన్ చేసి ఇన్ని సంవత్సరాల క్రితం అని చెప్తుంటారు కదా.
యా మేడం. యా, అవును.
చాలా ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్ అక్కడ ఎక్స్టెన్షన్ చేయాల్సిందేమో కానీ అదే ముయ్యాలనేది అయితే లేదు కదా. అది కొండ చాలా పెద్దది.
యా మేడం, గత ప్రభుత్వం చేసినట్టుగా ఒక రకంగా అక్కడ ఇంతకుముందు ఓన్లీ స్టెప్సే ఉండేవంట. ఇప్పుడు అక్కడికి దారి, I mean road కూడా ఏర్పాటు చేయడం జరిగిందంట.
రోడ్ అంటే మిషన్ భగీరథ వాళ్ళు అక్కడ మొత్తం వాటర్ వచ్చేది మొత్తము మిషన్ భగీరథ వాళ్ళు అక్కడ ట్యాంక్ నిర్మించుకున్నారు పెద్దది. ఆ ట్యాంక్ కోసం వేసుకున్నటువంటి రోడ్ అది.
ఓకే. ఓకే.
అది కూడా కరెక్ట్ గా లేదండి, అంత ఇట్లా ఉంది. సరే ఎనీవే అదైతే పోతుంది, పై వరకు అయితే వెహికల్స్ పోవడానికి కూడా ఉంది. స్టెప్స్ కూడా ఉన్నాయి అక్కడ. ఇంతకు ముందు పూర్వకాలంలో అంటే ఇంతకు ముందు వరకు కూడా కొంతమంది ఆ మెట్ల ద్వారం గుండా పోయే వాళ్ళు కూడా అది కూడా క్లోజ్ చేసిండ్రు నిన్న వీళ్ళు అనేది అన్నట్టు.
Okay madam.
అది క్లోజ్ చేయడం, కోనేరును క్లోజ్ చేయడం అనేది కరెక్ట్ కాదు అనేది.
మరో ఇప్పుడు శ్రావణ మాసంలో అక్కడ ఉత్సవాలు కూడా కొనసాగుతాయి అనుకుంటా. బట్ అక్కడ
ఎవ్రీ ఇయర్ శ్రావణ మాసంలో కొన్ని వేల మంది పైకి వెళ్తారండి డైలీ.
ఓకే.
శ్రావణ మాసంలో ఒకప్పుడు పూర్వకాలంలో డే బై డే అట్లా కూడా పోయే వాళ్ళంట. ఇప్పుడు ఎవరు బిజీలో వాళ్ళు ఉండడం వల్ల శ్రావణ మాసం అయితే స్పెషల్ గా కంపల్సరీగా చిన్న పిల్లలు, పెద్దలు, అంటే యూత్ ఎవరున్నా కానీ అక్కడికి కంపల్సరీ వెళ్ళొస్తారండి పూజలు.
యా మేడం, మీరు అక్కడ నిరసన వ్యక్తం చేసారు. ఇక్కడ హిందువుల లెక్క ఒక పార్టీలకు అతీతంగా అందరు కలిసి అక్కడ వెళ్ళారని చెప్పేసి ఒక టాక్.
అవును
బట్ అక్కడ మీరేం డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు అక్కడ?
అవునండి. అది అక్కడ ఏం నిర్ణయం చేసామంటే స్థానిక MRO గారికి కానీ సిఐ గారు కానీ ఫిర్యాదు చేయడం అయింది.
మేడం.
ఏమంటే ఒక కమిటీ వేయాలి దానికి, ఎందుకంటే ఏదొచ్చినా ఆ కమిటీ, ఒక కమిటీ అనేది ఉండాలి దేవాలయానికి.
మేడం.
ఇప్పుడు తనంతకు తన ధర్మకర్త అని చెప్పుకోవడం కరెక్ట్ కాదు.
ఓకే.
ఇంతకు ముందు ఎలా ఉండే, ఇక్కడ పెద్దలు ఉంటారు మున్సిపాలిటీలో, అందరూ ఉంటారు, అందరినీ సభ్యులు చేర్చి ఒక కమిటీ వేసి ఏదున్నా కమిటీ ద్వారా చేయాలనేది మేము హిందువులు, మేము అక్కడ వెళ్ళినటువంటి వాళ్ళము అనుకోవడం జరిగింది.
ఓకే.
ఇంకా అట్లాగే వీళ్ళు కొంచెము అంటే అది ఎట్లంటే మా సొంత ప్రాపర్టీ లాగా చూస్తున్నారు అనేది కొంతమంది అలిగేషన్, మాదే గుట్ట మేమే చూడాలి అనేది ఆ ఇంటి వాళ్ళే పెత్తానం చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు అని చెప్పేసి అలిగేషన్ అన్నట్టు.
ఓకే. ఓకే, మొత్తానికి అక్కడ కమిటీ ఏర్పాటు చేయాలి.
కమిటీ ఏర్పాటు చేసి ఇంకా అందరూ పార్టిసిపేట్ అయ్యేటట్టు, ఇంకా కోనేరుని కూడా యథావిధంగా ఉండాలి అనేది ఒకటి కంపల్సరీగా ఉండాలి అనేది.
Okay madam, thank you madam, thank you very much madam. మొత్తానికి ఇక్కడ సాహితీ రెడ్డి గారు చెప్పడం ఒకటే విషయము, స్వయంభుగా వెలిసిన దేవుడు కాబట్టి అక్కడున్న పరిస్థితిని అలాగే కొనసాగిస్తూ పునర్నిర్మాణం కూడా మళ్ళీ చేపట్టిన కానీ ఆ దేవాలయానికి కానీ ఇటు గుండానికి కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేయాలి అనే విధంగా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. దాంతో పాటుగా ఈ యొక్క దేవాలయాన్ని పునర్నిర్మించి కొంచెం పర్ఫెక్ట్గా చేస్తే అక్కడ ఒక పర్యాటక క్షేత్రం కూడా మారడం, దాంతోపాటు భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం, దాంతోపాటు ఇక్కడ అభివృద్ధి కూడా ఎక్కువ జరుగుతుందని చెప్పేసి ఇక్కడ సాహితీ రెడ్డి గారు చెప్తున్నారు. ఓకే, చూస్తూనే ఉండండి T9 news. నేను మీ విష్ణు. Thank you.